Myna stories.
ఇదేంటి, ఇది మా గొడవ మొత్తం విన్నట్టుంది. ఆ అయినా ఏం పర్వాలేదులే, ఇది లోలోపల ఏడ్చే రకమే గాని ఎదురు తిరిగే రకం కాదని వాళ్ళ అమ్మమ్మ తాతయ్యే చెప్పారు కదా
అని అనుకొని కోడలి దగ్గరికి వెళ్తుంది.
ఏంటి మొత్తం విన్నావా?
ఆ
అయితే ఇక్కడే మర్చిపో, అర్థమైందా?
అలాగే అత్తయ్య.
భయపడిపోయిన ఐశ్వర్య బిక్కమొహం పెట్టి అలాగే నిలబడి ఉంటుంది. మరోవైపు నరేష్ క్లోజ్ ఫ్రెండ్ అయిన రోషన్ దగ్గరికి సోనీ వస్తుంది.
ఏంటి రోషన్, టెన్ డేస్ నుండి నరేష్ ఆఫీస్కి రావటం లేదు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయటం లేదు, తన గురించి నీకేమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
మనసులో రోషన్,
ఓహో, అయితే నరేష్కి పెళ్ళైన విషయం సోనీకి తెలియదన్నమాట. వాడొక పచ్చి అవకాశవాదని తెలియక గొర్రె కసాయి వాణ్ణి నమ్మినట్టు ఈ సోనీ పోయి పోయి వాణ్ణి నమ్మింది
అని అనుకుంటూ ఉంటాడు.
ఏంటి రోషన్, అడుగుతుంటే నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు?
అంటే సోనీ కొత్తగా పెళ్ళైనవాడు కదా, ఆఫీస్కి ఎలా వస్తాడు, ఫోన్ ఎలా లిఫ్ట్ చేస్తాడు?
వాట్, నరేష్కి పెళ్ళయిందా?
అవును సోనీ, ఆ విషయం నీకు తెలీదా?
సోనీకి కాళ్ల కింద భూమి కంపించిపోయినట్టవుతుంది.
నేను నీ వెనక ఎంతలా పడ్డానో అయినా నన్ను పట్టించుకోలేదు. అవునులే, మీ అమ్మాయిలెప్పుడు సిన్సియర్గా లవ్ చేసేవాడిని అసలు పట్టించుకోరు కదా. పోయి పోయి అలాంటి మోసగాళ్లనే మీరు లవ్ చేస్తారు.
సోనీకి ఏం మాట్లాడాలో తెలియక బాధతో మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఒరే నరేష్, ఇక నీ పని అవుట్. నువ్వు నాతో అన్నట్టు సోనీని తిరిగి మళ్ళీ నీ దారిలోకి తెచ్చుకోవటం నీ వల్ల కాదు
అని నవ్వుకుంటాడు. కొద్ది రోజులకి ఆఫీస్కి వస్తాడు నరేష్. మునిపటిలాగే
Hi Soni, how are you? ఏంటి అలా ఉన్నావు?
అని విష్ చేస్తాడు. సోనీ ఏమీ మాట్లాడకుండా మొహం తిప్పుకొని తన పని తాను చేసుకుంటూ ఉంటుంది.
నీతోనే మాట్లాడేది సోనీ, ఏంటి పలకవు?
Don't disturb me, please get out of my cabin అని కోపంగా అరుస్తుంది. నరేష్ మౌనంగా తన క్యాబిన్ దగ్గరికి వెళ్ళిపోతాడు. సాయంత్రం రోడ్డుపై వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది సోనీ. బైక్ తీసుకొని తన దగ్గరికి వస్తాడు నరేష్. ఏమీ ఎరగనట్టుగా,
ఇదేంటి సోనీ, అన్ని కొత్త అలవాట్లు? ఆఫీస్ అయిపోయాక నేనే కదా నిన్ను రోజూ డ్రాప్ చేస్తుంది.
అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు.
అసలు ఏమైంది సోనీ నీకు? ఎందుకు ఇలా సడన్గా స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తున్నావు?
ఎందుకో నీకు తెలీదా?
తెలియకనే కదా అడుగుతున్నాను.
మనస్సులో సోనీ, ఏంటి వీడు ఇంత చేసి కూడా ఇంకా తనతో మాట్లాడాలని డిమాండ్ చేస్తున్నాడు, బహుశా వాడి విషయం నాకు తెలీదని అనుకుంటున్నాడా అని అనుకుంటూ ఉంటుంది.
ఏంటి సోనీ, సమాధానం చెప్పకుండా అలా ఆలోచిస్తున్నావు?
అవును, ఇన్ని రోజులు ఆఫీస్కెందుకు రాలేదు నువ్వు?
అది అది కొంచెం పర్సనల్ పని ఉండి రాలేదు.
ఏంటి ఆ పర్సనల్ పని?
పర్సనల్ అని చెప్పాక కూడా మళ్ళీ అడుగుతావేం డియర్?
అంటే నాకు కూడా చెప్పకూడనంత పర్సనల్ పనా?
కొంచెం అలాంటిదే, అర్థం చేసుకో.
ఓహో అలాగా, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేనంత పర్సనల్ పనిలో లీనమైపోయి ఉన్నావన్నమాట.
సారీ డియర్, సిచ్యువేషన్ అలాంటిది, అందుకే నీ కాల్ లిఫ్ట్ చేయలేకపోయాను.
ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తావు?
అబద్ధమేంటి?
ఆ పర్సనల్ పనేంటో నేను చెప్పనా?
ఆ ఏంటి చెప్పు.
నీ పెళ్ళి. అది విన్న నరేష్ షాక్ అయిన వాడిలా నటిస్తూ,
ఈ విషయం నీకెలా తెలుసు?
తెలుసుకున్నాను. You cheater, నేను నిన్ను ఎంతో నమ్మాను, కానీ నువ్వు నన్ను మోసం చేశావు. నీలాంటి వాణ్ణి ప్రేమించి చాలా పెద్ద తప్పు చేశాను. నరేష్ బాధగా మొహం పెట్టి,
ఛా, ఈ విషయం నీకు తెలియకూడదని నేను చేసిన ప్రయత్నం మొత్తం ఫెయిల్ అయింది.
ఎందుకు? పెళ్ళయ్యాక కూడా నాతో లవ్ ట్రాక్ నడుపుతూ నన్నింకా మోసం చేయాలనా?
కాదు సోనీ, నువ్వు బాధపడకూడదని. అందుకే మన ఆఫీసులో ఎవ్వర్నీ ఆ పెళ్లికి పిలవలేదు. ఇందాక నువ్వు అడిగినప్పుడు కూడా పర్సనల్ పని అని అబద్ధం చెప్పింది నీ సంతోషం కోసమే డియర్.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా?
ఈ పెళ్లి నాకు అసలు ఇష్టం లేదు సోనీ. మా అమ్మా నాన్న బలవంతం మీద పరిస్థితులు నాకు అనుకూలించపోవటం వలన చేసుకోవాల్సి వచ్చింది
అంటూ ఆస్కార్ లెవెల్లో యాక్టింగ్ చేస్తాడు నరేష్. నిజమా నరేష్?
అవును సోనీ, నీ మీదొట్టు, నన్ను నమ్ము ప్లీజ్.
సోనీకి కొద్దిగా నరేష్పై నమ్మకం కలుగుతుంది. తన ఆలోచన తప్పేమో అని అనుకుంటుంది.
నిజం సోనీ, ప్రేమించిన అమ్మాయిని కాకుండా ఇష్టం లేని ఇంకొక అమ్మాయి మెడలో తాళి కడుతున్నప్పుడు నా మనసు పడిన బాధ, వేదన ఎవ్వరికీ అర్థం కాదు. నాలో నేనే ఎంత ఏడ్చానో, కుమిలిపోయానో తెలుసా?
అని దొంగ కన్నీళ్లు కారుస్తాడు. సారీ నరేష్, నిన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను.
It's okay Soni.
నువ్వు ఇంత బాధపడుతూ కూడా నేను బాధపడకూడదని నా దగ్గర ఆ విషయం దాచాలనుకున్నావు. Really you are a true lover అని సోనీ పూర్తిగా నరేష్ మాయలో మళ్ళీ పడిపోతుంది.
నాకు కొన్నాళ్ళు టైం ఇవ్వు డియర్. ఎలాగోలా ఆ దరిద్రాన్ని వదిలించేసుకొని నీతో లైఫ్ షేర్ చేసుకుంటాను.
ఓకే my dear Naresh అని సోనీ నరేష్ బైక్పై ఎక్కి వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరూ మళ్ళీ ఎప్పట్లా కలిసి తిరగటం చూసి బిత్తరపోతాడు రోషన్.
ఒరే, ఎలారా ఈ సాధ్యం? ఏం మాయ చేశావురా? ఇంత జరిగాక కూడా తను నీతో ఇదివరకట్లాగానే ఉంటుంది. <laughs> అది మ్యాజిక్ లేరా, నీకు అర్థం కాదు.
తాటికాయంత బుర్రలో కాసింత లౌక్యం, సమయస్ఫూర్తి ఉంటే చాలురా, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మనకి అనుకూలంగా మార్చుకోవచ్చు.
మనస్సులో రోషన్
వామ్మో, ఈడు మామూలోడు కాదు, ఈడి దగ్గర చాలా విషయాలు నేర్చుకోవాలి
అని అనుకుంటాడు. ఇలా ఉండగా గుడిలో జరిగిన విషయం చూసినప్పట్నుండి ఐశ్వర్య మనసు మనస్సులో ఉండదు. తనలో తాను ఆలోచిస్తూ ఉంటుంది. కాస్త ప్రశాంతత కోసం గుడికి బయలుదేరుతుంది. రోడ్డున వస్తున్న ఐశ్వర్యకి దూరంగా ఒక పార్క్ దగ్గర నరేష్, ప్రీతి చనువుగా కనిపిస్తారు. ఎవరా అమ్మాయి మా ఆయనతో అంత చనువుగా ఉంది, ఇద్దరూ చాలా క్లోజ్గా బిహేవ్ చేస్తున్నారు అని అనుకొని వాళ్ళ దగ్గరికి వచ్చి చాటుగా నిలబడి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది ఐశ్వర్య.
ప్రీతి డార్లింగ్, ఏంటిది ఇలా బుంగమూతి పెట్టుకుంటే ఎలా చెప్పు?
నేను నీతో మాట్లాడను పో. నెల రోజుల నుంచి అడ్రస్ లేవు, కనీసం ఒక ఫోను లేదు, ఏమీ లేదు. నేనెలా ఉన్నానని కూడా నీకు అవసరం లేదు కదా.
సారీ డియర్, కంపెనీ వర్క్ మీద అర్జెంటుగా ఫారెన్ వెళ్లాల్సి వచ్చింది. అక్కడికి వెళ్ళాక నీకు ఫోన్ చేద్దాం అనుకున్నా, కానీ ఫుల్ వర్క్ లోడ్తో నీకు ఫోన్ చేయటం కుదరలేదు.
సరే, ఇప్పుడు మ్యాటర్ అది కాదు. మా నాన్న ఆల్రెడీ ఒక సంబంధం కూడా తెచ్చాడు. అబ్బాయి ఇంట్లో వాళ్ళందరికీ నచ్చాడు.
మరి నీకు నచ్చాడా?
ఎలా నచ్చుతాడు మనసులో నువ్వుంటే? అలాగని ఈ సంబంధం కాదని చెప్పటానికి కూడా నా దగ్గర ఏ కారణం లేదు. నువ్వేమో మా ఇంటికి వచ్చి మాట్లాడమంటే ఎప్పటికప్పుడు డిలే చేస్తున్నావు.
ఏం చేయను డియర్, ఈ విషయం మా వాళ్ళకి చెప్తే వాళ్ళు లవ్ మ్యారేజ్కి ఒప్పుకోవట్లేదు. అందుకే ఏం చేయాలో అర్థం కాక తన్నుకుంటున్నాను.
అయితే లేచిపోదామా? చాటుగా వింటున్న ఐశ్వర్య షాక్ అవుతుంది. మనస్సులో నరేష్
లేచిపోతే నాకేంటి లాభం, చేతికి చిప్పదప్ప. అసలు నిన్ను ప్రేమించిందే డబ్బు కోసం
అని అనుకుంటూ ఉంటాడు. ఏంటి డియర్, ఏం మాట్లాడవేంటి?
లేదు ప్రీతి, మనం అలా చేస్తే నిన్ను కనీ పెంచిన మీ అమ్మా నాన్న ఎంత బాధపడతారో తెలుసా? మగాణ్ణి నాకేం కాదు, కానీ ఆడపిల్ల లేచిపోయిందంటే ఆ పిల్లని కన్న తల్లిదండ్రులకి ఎన్ని తలవంపులో ఊర్లో తలెత్తుకొని తిరగలరా?
నిజమే నరేష్, నీ స్థానంలో వేరే అబ్బాయి ఉంటే ఇలా అస్సలు మాట్లాడడు, లేచిపోవటానికి ఒప్పుకునేవాడు. కానీ నువ్వు మా అమ్మా నాన్న గురించి ఆలోచించావు. నువ్వెంత మంచివాడివి నరేష్.
అంతేకాదు డియర్, లేచిపోయిన అమ్మాయి గురించి ఈ సమాజం ఎంత చెడుగా మాట్లాడుకుంటుందో తెలుసా? నా వల్ల ఎప్పటికీ నీకు అలాంటి చెడ్డ పేరు రాకూడదు.
Thank you Naresh. నీలాంటి జెంటిల్మ్యాన్తో లవ్లో ఉండటం really I am very lucky.
అలా తన మాయమాటలతో ప్రీతిని బోల్తా కొట్టిస్తాడు నరేష్. ఇదంతా విన్న ఐశ్వర్యలో మరింత భయం, ఆందోళన మొదలవుతాయి. మనస్సులో ఐశ్వర్య, నేను తప్పుడు వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను, నా జీవితం నాశనమైపోయింది అని తన కళ్ల వెంట కన్నీళ్లు వస్తూ ఉంటాయి. అనుకోకుండా భార్య ఐశ్వర్య చాటుగా ఉండి వాళ్ల మాటలు వినటం చూస్తాడు నరేష్. ఐశ్వర్య, నరేష్ ఇద్దరూ ఒకరినొకరు ఒకేసారి చూసుకుంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.